Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఒక చిట్కా వంటకం తయారు చేయబోతున్నాం. అదే kakarakaya fry కారపొడి రెసిపీ. ఈ కాకరకాయ ఆరోగ్యానికి ఎంతో అద్భుతమైన కాయ. మీరు ఎప్పుడు చేసినా తినడానికి ఆసక్తిగా ఉండేలా బాగా ఫ్రై చేసి కారపొడితో కలిపి తయారు చేయబోతున్నా. మీ ఇంట్లో ఒక్కసారి వండితే మళ్ళీ మళ్ళీ చెయ్యాలి అనిపించే అంత రుచిగా ఉంటుంది. మరి ఈ కాకరకాయ కారపొడి ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసి స్టార్ట్ చేద్దాం పదండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అర కేజీ కాకరకాయలు, యాభై గ్రాములు ఎండుమిర్చి, పాతి గ్రాములు ధనియాలు, వంద గ్రాములు నూనె, పది వెల్లుల్లి రెబ్బలు, చెంచా జీలకర్ర, పెద్ద ఉసిరికాయ సైజు చింతపండు, తగినంత ఉప్పు. అంతేనండి మనకు కావాల్సిన ఐటమ్స్. ముందుగా కాకరకాయలను బాగా వాష్ చేసుకొని ఈ విధంగా సన్నగా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ కాకరకాయలు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అవేంటో వీడియో మధ్యలో చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా సన్నగా కట్ చేసిన తర్వాత ఇందులో మనం అర టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా సాల్ట్ వేసి బాగా కలపడం వల్ల మన కాకరకాయ ముక్కలు తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు కారపొడి రెడీ చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి మనం తీసుకున్న వంద గ్రాముల ఆయిల్లో నుంచి మూడు నాలుగు చెంచాల ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి వేసి ఎండుమిర్చిని ఒక నిమిషం పాటు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి బాగా వేగిన తరువాత తీసేయండి. ఇప్పుడు ఎండుమిర్చి తీసిన అదే ఆయిల్లో ధనియాలు, జీలకర్ర వేసి ఒక ముప్పై సెకండ్ల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ముప్పై సెకండ్ల తర్వాత వెల్లుల్లి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ధనియాలు కొంచెం బాగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే కారపొడి కొంచెం పచ్చివాసన వస్తుంది. ఇలా వెల్లుల్లి కూడా బాగా వేగిన తర్వాత చింతపండు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసి దించేయండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి మన రిమైనింగ్ ఆయిల్ మొత్తం వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం కట్ చేసిన కాకరకాయ ముక్కల్ని కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయల్ని ఫ్రై చేయడానికి మనం ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకూడదండి. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ యూజ్ చేస్తే ఈ కాకరకాయలోంచి చేదంతా ఆయిల్లో దిగిపోయి మనకి ఈ ఆయిల్ నెక్స్ట్ ఏ వంటలోకి వాడుకోవడానికి ఉపయోగపడదు. అందుకని మనం తీసుకున్న వంద గ్రాముల ఆయిల్తోనే సరిపెట్టేయండి. ఈ కాకరకాయలు ఫ్రై అయ్యేలోపు మనం కారపొడి రెడీ చేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో మనం ముందుగా ఫ్రై చేసిన ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు వేసి అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసి మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేయండి.
ఈ కాకరకాయలు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. కాకరకాయలో ఉండే గుణాలు జీర్ణక్రియను బలపరిచి ఆహారాన్ని త్వరగా జీర్ణం చేయడంలో సహాయపడుతుంది. అలాగే షుగర్ పేషెంట్స్ ఈ కాకరకాయ తినడం వల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ని, కొలెస్ట్రాల్ లెవెల్స్ని నియంత్రణలో ఉంచడానికి సహాయపడుతుంది. ఇంకా ఇది రక్తంలోని విషాలను తొలగించి మంచి ఆరోగ్యానికి దారితీస్తుంది. అలాగే కాకరకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ చర్మాన్ని సజీవంగా మెరుగ్గా ఉంచుతాయి. ఇంకా ఇందులో చాలా మంచి విటమిన్లు, మినరల్స్ కలిగి ఉండడం వల్ల మన ఇమ్యూనిటీ సిస్టమ్ మెరుగుపడుతుంది. అందుకని వారానికి రెండుసార్లైనా ఈ కాకరకాయని పులుసు కానీ ఫ్రై కానీ చేసుకొని తింటే చాలా మంచిది. చూస్తున్నారుగా, మన కాకరకాయని ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కలపకుండా వదిలేస్తే మాడిపోతాయి. మన కాకరకాయలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇలాగే మిగిలిన అన్ని కాకరకాయ ముక్కల్ని ఇదే విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలు ఫ్రై చేయడం అయిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టిన అన్ని కాకరకాయ ముక్కలు ఇదే గిన్నెలో వేసేయాలి. అలా వేసిన తర్వాత మనం రెడీ చేసిన కారపొడిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కారపొడి మొత్తం కాకరకాయ ముక్కలకి బాగా పట్టే వరకు ఒక ఐదు నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఐదు నిమిషాల పాటు ఫ్రై చేయడం వల్ల మన కారపొడి ఫ్లేవర్ కాకరకాయలకి పట్టి కాకరకాయ చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మనం చేసిన ఈ కాకరకాయ కారపొడి ఫ్రైని అలా బయట ఉంచితే మనకు వారం పది రోజుల పాటు నిలవ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెడితే ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల పాటు నిలవ ఉంటుంది. మన ఇంట్లో తినడానికి ఏ కర్రీ లేని టైంలో మనం ఈ విధంగా ముందుగానే కాకరకాయ కారపొడి ఫ్రైని చేసి ఉంచుకుంటే అప్పటికప్పుడు కర్రీ ఏం లేకపోయినా దీంతో తినేయచ్చు. మన కాకరకాయ బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతేనండి, అద్భుతమైన కాకరకాయ కారపొడి ఫ్రై రెడీ. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న అలాగే మంచి రుచిగా ఉండే ఈ కాకరకాయ కారపొడి ఫ్రైని మీ ఇంట్లో సులభంగా తక్కువ సమయంలో ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఇదే విధంగా చేసుకొని మీ ఫ్యామిలీ మొత్తం టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన Joy of Cooking Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.